మలయాళ సినీ పరిశ్రమలో కాస్టింగ్ కౌచ్ దుమారం నేపథ్యంలో నటీమణులతో పాటు ఇతర మహిళలపై లైంగిక వేధింపులకు సంబంధించి నిజనిజాలను నిగ్గు తేల్చేందుకు కేరళ ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో జస్టిస్ హేమా కమిటీ ఏర్పాటైంది. ఈ కమిషన్ కేరళ సీఎం పినరాయి విజయన్కు ఎప్పుడో నివేదిక సమర్పించగా ఇప్పుడు ఇందులోని అంశాలు వెలుగుచూశాయి. నివేదికలోని అంశాలు మలయాళ చిత్ర పరిశ్రమను షేక్ చేస్తోంది. మలయాళ చిత్ర పరిశ్రమ మాలీవుడ్లో మదన కామరాజులు చెలరేగిపోతున్నారు. సినిమా అవకాశాల కోసం వచ్చే మహిళలపై లైంగిక దాడులు అక్కడ సర్వసాధారణమైపోయాయి. ఇలాంటి వాటికి సర్దుకుపోయి రాజీ పడితేనే మాలీవుడ్లో మహిళలకు మనుగడ సాధ్యం. లేదంటే వాళ్ల సినిమా జీవితానికి ఇక ఎండ్ కార్డ్ పడిపోయినట్టే. సర్దుకుపోయే వారికి సపరేట్ కోడ్ నేమ్స్, తిరగబడిన వారిపై అప్రకటిత నిషేధం ఖాయం. ఇవన్నీ మాలీవుడ్లో మదన కామరాజుల బాగోతంపై వెలుగుచూసిన జస్టిస్ హేమా కమిషన్ నివేదికలోని కీలక విషయాలు. మలయాళ చిత్ర పరిశ్రమను ఇప్పుడు ఈ సంచలన నివేదిక వణికిస్తోంది. ఈ నివేదిక చదువుతూ పోతే సామాన్యులు తల్లడిల్లాల్సిందే. అనేక సంచలన విషయాలు అందులో ఉన్నాయి. మలయాళ చిత్రసీమలో మహిళలు తీవ్ర లైంగిక వేధింపులకు గురవుతున్నట్లు ఈ కమిషన్ నివేదిక తేల్చింది. ఈ నివేదిక మలయాళ ఫిల్మ్ ఇండస్ట్రీ ఒక్కటే కాదు, భారత్ ఫిల్మ్ ఇండస్ట్రీలోని హాట్ టాపిక్గా మారింది. రెండు వందల తొంభై ఐదు పేజీల సుదీర్ఘ నివేదికలో జస్టిస్ హేమా కమిటీ అనేక విషయాలు ప్రస్తావించింది. మహిళలపై లైంగిక వేధింపులు, శ్రమ దోపిడీ, అసభ్య ప్రవర్తన వంటివి మల్లువుడ్లో సాధారణమయ్యాయని ఈ కమిటీ స్పష్టం చేసింది. రేప్ బెదిరింపులు, సెక్సీ కామెంట్స్ సహా మహిళలపై ఏకంగా పదిహేడు రకాలుగా వేధింపులు జరుగుతున్నట్లు ఆ నివేదిక వెల్లడించింది. క్రిమినల్ గ్యాంగ్స్ కనుసన్నల్లో మలయాళ చిత్ర పరిశ్రమ నడుస్తోందని తన సుదీర్ఘ నివేదికలో కమిటీ వెల్లడించింది. పలువురు సాక్షులు తెలిపిన వివరాలను క్రోడీకరించి రూపొందించి ఎన్నో సంచలన అంశాలను ఈ నివేదికలో పొందుపరిచారు. ఈ కమిటీ నివేదికను నాలుగేళ్ల క్రితమే సమర్పించినా అది ఇంతవరకు దరఖాస్తు చేసుకున్న తర్వాత సమాచార హక్కు చట్టం కింద దరఖాస్తు చేసుకున్న తర్వాత ఈ నివేదిక బయటకు వచ్చింది. పని ప్రదేశాల్లో మహిళల రక్షణ కోసం పోష్ చట్టం ఉన్నా అది సినిమా పరిశ్రమకు ఏమాత్రం సాయపడేలా లేదని కమిటీ అభిప్రాయపడింది. మాలీవుడ్లోని కీలక వ్యక్తుల కారణంగా ఆ చట్టం నిరర్థకంగా నిలుస్తోందని జస్టిస్ హేమా కమిటీ తెలిపింది. రెండు వేల పదిహేడులో మలయాళ నటి భావనపై లైంగిక దాడి జరిగింది. కారులో ఆమెను తిప్పుతూ దుండగులు అత్యాచారానికి పాల్పడ్డారు. ఈ ఘటనలో ప్రధాన నిందితుడని మలయాళ హీరో దిలీప్పై ఆరోపణలు వచ్చాయి. ఈ క్రమంలో అతన్ని అరెస్ట్ చేశారు. ఈ లైంగిక దాడి వ్యవహారంలో కేరళ వ్యాప్తంగా నిరసనలు వెల్లువెత్తడంతో విజయన్ సర్కార్ జస్టిస్ హేమ నేతృత్వంలో కమిటీ ఏర్పాటు చేసింది. ఈ కమిటీలో సభ్యురాలిగా సీనియర్ నటి శారద, రిటైర్డ్ ఐఏఎస్ అధికారి వల్సల కుమారి ఉన్నారు. అనేక అంశాలు ఈ కమిటీ పరిగణనలోకి తీసుకుంది. రెండు వందల తొంభై ఐదు పేజీల నివేదికలో కమిటీ సభ్యులు ఎవరికి వారు తమ అభిప్రాయం వ్యక్తం చేశారు. సినిమా పరిశ్రమ బయట్నుంచి మాత్రమే వెలుగులతో కనిపిస్తుందని, లోపల మాత్రం చీకటి, నల్లని మబ్బులు, సంక్షోభమేనని జస్టిస్ హేమ నివేదిక మొదటి లైన్లోనే రాశారు.